దయచేసి మిత్రులకు విజ్ఞప్తి, ఈ వీడియోని పూర్తి స్థాయిలో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇన్ని రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా ఉందనేది మన ప్రజల నాడిని మనం సర్వేలు చేసి ఈయన యొక్క కాంగ్రెస్ దుస్థితి పరిస్థితి ఏ విధంగా ఉందనే దాని గురించి మనం వీళ్ళ యొక్క భాగోతాల్ని బట్టబయలు చేసి సమాజం ముందు పెట్టినాం. వీళ్ళ యొక్క అవినీతి, వీళ్ళ యొక్క అక్రమాలు, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని వీళ్ళు ఎట్లా ముంచిర్రు, ఏం చేసిర్రు అనే దాని గురించి మీకు అన్నీ కళ్ళగట్టినట్టుగా వీళ్ళ యొక్క భాగోతాన్ని నడి బజార్లో పెట్టిన. అయితే ఇప్పుడు మనం చేసిన సర్వేలు వేరు, బీజేపీ పార్టీ చేసిన సర్వేలు వేరు, బీఆర్ఎస్ పార్టీ చేసిన సర్వేలు వేరు. కానీ ఇక్కడ సొంత పార్టీ వాళ్ళే సర్వేలు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క నాడి తెలుసుకోవడానికి సర్వేలు చేస్తే ఎట్లాగో బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, మిగతా తదితరులు టీవీ ఛానల్ వాళ్ళు సర్వేలు చేస్తున్నారు. వాళ్ళు కావాలని ఇట్లా చేస్తూ ఉన్నారా? ఒకసారి మనం కూడా ప్రజల నాడి పట్టుకునే ప్రయత్నం చేద్దాం. మనల్ని తన్నుతారా ఉంచుతారా అనే దాని గురించి మనకు క్లారిటీ ఉంటుందని వీళ్ళు పీసీసీ అధ్యక్షుడైన మహేష్ కుమార్ గౌడ్ ఇది నిర్ణయించారట. చూసుకుంటే వీళ్ళ వ్యవహారము బట్ట బయలైంది. ప్రజలు అనుకోని విధంగా వీళ్ళకు షాక్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళే సర్వే చేశారు. ఒక వన్ పర్సెంట్ కూడా ఒక్క మనిషి కూడా రేవంత్ రెడ్డి రావాలి అన్నోళ్ళు లేరట. అందులోనూ సెవెంటీ పర్సెంట్ కాంగ్రెస్ కార్యకర్తలే. రేవంత్ రెడ్డి అది కార్యకర్తలు అని చెప్పొద్దు, తెలంగాణలో అందరూ అదే అనుకున్నారు, రేవంత్ రెడ్డి అధికారంలోకి రావాలనుకుంటూ అన్నోళ్ళందరూ ఈరోజు ముద నష్టపోడు ఇంకెప్పుడు దిగుతాడు అనుకుని ప్రజలు ఈ విధంగా చెప్తా ఉన్నారట. అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అన్నట్టే ఉంది రేవంత్ సర్కార్ పరిస్థితి. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల అంటూ ప్రచారం చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఖాతాలో రైతు భరోసా పైసలు వేశారా? ఇంకేముంది, రైతులు మస్తు హ్యాపీ, పంచాయతీ ఎన్నికలకు పోవచ్చని భావించింది. భరోసా పైసలు వచ్చిన దమ్లో రైతులంతా కాంగ్రెస్కే గుద్దేస్తారని ఆశపడ్డది. కానీ సీన్ రివర్స్ అయింది. భరోసా పైసలేసిన రైతులు అసంతృప్తితోనే ఉన్నట్టు తేలింది. ఒక్క రైతులే కాదు, వృద్ధులు, మహిళలు, విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు ఉద్యోగుల సైతం ప్రభుత్వ పనితీరు పట్ల అసంతృప్తితో ఉన్నట్లు కాంగ్రెస్ చేయించిన చేయించుకున్న అంతర్గత సర్వే తేలినట్టు సమాచారం. ఇక ఎంత దాచిపెట్టినా దాగదు కదా వ్యవహారము. ఇక గీ ముచ్చట చూసుకోండి. రేవంత్ ఇంకెప్పుడు దిగిపోతున్నా ఆయన? సర్వే చేస్తున్న కాంగ్రెస్ ఏజెంట్లకు జనం ప్రశ్నలు. రైతు భరోసా అన్నదాతల శాంతించారా లేదా? స్థానిక పోరు కోసం కాంగ్రెస్ సీక్రెట్ సర్వే. సర్వేకి వెళ్ళిన వాళ్ళకే రివర్స్ క్వశ్చన్ వేస్తున్న జనం. మూడు సార్లు ఎగ్గొట్టిన రైతు బంధు ఏది అంటున్న రైతులు. పింఛన్ల విషయంలో ఏకి పారేస్తున్న వృద్ధులు. నాలుగు వేల పింఛన్ ఎటువాయే, కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే ఇస్తుండు. ఓట్ల ముంగల మస్తు ముచ్చట్లు చెప్పిర్రు. ఆ నెలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందల గుర్తు చేస్తున్న మహిళలు. రేవంత్ రెడ్డి ఇంకెన్నేళ్ళు ఉంటాడని అడుగుతున్న వృద్ధులు, మహిళలు, యువకులు, ఉద్యోగుల సైతం నెగిటివ్ ఫీడ్బ్యాక్. ఇటీవలే పీసీసీ పెద్దలకు చేరిన సర్వే రిపోర్టు. ఇంకేంది, బాంబు పేల్చినట్టు అయింది వ్యవహారం. ఇది రేవంత్ రెడ్డి చూసి ఒక రోజు మొత్తం అన్నం తినలేదట. ఒక రోజు మొత్తం, నేనేదో వ్యూస్ కోసం చెప్తలేను, నిజం ముచ్చట. ఒక రోజు కూడా అన్నం తినలేదట. అంటే ఎందుకంటే నేనేమో సర్పంచ్ స్థానిక ఎన్నికలు పెడదామని సభల మీద సభలు పెట్టి నేను లేక లేక రైతు బంధు ఇస్తే ప్రజలు సంతోషంగా ఉన్నారు అనుకున్నా, ఒక్కసారి మోసం చేస్తే మోసపోతారేమో అనుకున్నా, కానీ ఈసారి నన్నే మోసం చేసేటట్టు ఉన్నారు ప్రజలు అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు కలత కలత చెంది కలత నిద్రపోయాడట. నిద్ర కూడా చక్కగా రాలేదట. ఒకటి గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రజల్ని నీకు ఇష్టానుసారంగా గుర్తొచ్చినప్పుడు వాళ్ళని మోసం చేసి, నీకు అవసరం లేనప్పుడు వాళ్ళని గాలికి వదిలేసి, ఈరోజు నీకు అవసరం ఉందని ఒక రైతు భరోసా పేరు ముందు అడ్డు పెట్టుకొని స్థానిక ఎన్నికలు గెలుద్దామని చూస్తుండా? మా పైసలు ఎక్కడా, మా వ్యవహారాన్ని మమ్మల్ని అంతా బద్నాం చేసి, మమ్మల్ని ఆగం చేసి, మా వ్యవసాయాన్ని మొత్తం ఆగం పాలు చేసేసి ఈరోజు స్థానిక ఎన్నికలు పెడుతుండా? బిడ్డ రాని రాని మా కథ ఏందో చూపెడతాం, మా వ్యవహారం ఏందో చూపెడతాం. ఓట్లంటే అంత సురకనా, ప్రజలంటే అంత సురకలనా, మీకు సుక్కలేందో పగడి సుక్కలేందో ఆకాశాల మీద లెక్క పెట్టిస్తాం. రేవంత్ రెడ్డి రా, ఊళ్ళకి రా, నువ్వు బయటికి రా అనుకుంటూ ప్రజలు ఈ విధమైన ఉక్రోషంతో రగిలిపోతూ ఉన్నారు, కోపంతో రగిలిపోతూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదన్నాలనే కోపంతో ఉన్నారు. ఈ ముదనష్టపోడు ఇంకెన్నేళ్ళు ఉంటాడు, మా గోసపుచ్చుకున్నాడు. కేసీఆర్ మంచిగా మాకు నాలుగు వేలు పెంచేది, అనవసరంగా ఈ ఈ ఈ ఈయన పెంచుతాడు అనుకుంటే ఇది కూడా పెంచకుండా ఆయన మమ్మల్ని ఇంత మోసం చేస్తాడని మేము అనుకోలేదు. ఇలాంటి మాకు వద్దే వద్దు, మాకు రైతు భరోసా మూడు సార్లు ఎగ్గొట్టి ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయని మమ్మల్ని మళ్ళీ ఇంకోసారి మోసం చేద్దాం అనుకుంటున్నాడా? ఏమనుకున్నారు రైతులంటే అంత చులకనగా పడుతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలంటే. రేవంత్ రెడ్డి కాసుకో బిడ్డ, నీ సంగతి ఏందో, నీ వ్యవహారం ఏందో, నిన్ను గెలిపించాలా ఓడ ఓడగొట్టాలనేది రాష్ట్ర ప్రజలు ఇంత కోపంగా ఉన్నారు, ఇంత కోపంగా ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం ప్రజలు నన్నే కోరుకుంటున్నారు, ఇంకా పదేళ్ళు భుజాల మీద మోద్దామనుకుంటారు, ఇంకా వెయ్యి ఎకరాల దాకా నేను కబ్జాలు చేసుకోవచ్చు, భూబంధాలు భూదందాలు చేసుకోవచ్చు, ప్రజల్ని ఏడిపించవచ్చు. ఈ విధంగా రేవంత్ రెడ్డి స్టేజీల ఎక్కి మీదెక్కి తొడలు కొడతా ఉంటాడు. శాతగానుడు పక్కుల మీద ఏడుచుడు తప్ప చేసేది ఏమి ఉండదు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నీళ్ళ మీద కానీ, రైతు బంధు పైన కానీ, రాష్ట్ర రైతన్నుల పైన కానీ, రాష్ట్ర నిరుద్యోగుల పైన కానీ, వృద్ధుల పరంగా కానీ, ప్రజల పరంగా కానీ సోయలేని దద్దమ్మలాగా భావిస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఎంత ఘోరంగా ఉన్నారంటే వాళ్ళకు వాళ్ళే సర్వే చేసుకొని ఇజ్జత్ పోయే వ్యవహారం అక్కడ. వాళ్ళకు వాళ్ళే సర్వే చేసుకున్నారు, సిగ్గుచేటు కాకపోతే. ఇప్పుడు మేం చేస్తే ఇన్ని రోజులు ఒకడు బీఆర్ఎస్ అని, ఒకడేమో బీజేపీ అని, ఒకడేమో అట్లా ఇట్లా అనుకుని మాట్లాడారు. ఈరోజు నిజానికి చూసుకుంటే వాళ్ళ సర్వేలు పెట్టుకుంటేనే వాళ్ళకే బెడుసు కొట్టింది వ్యవహారం, వాళ్ళకే బెడుసు కొట్టింది. విచిత్రం. అందుకనే పరిపాలన వచ్చినప్పుడు చక్కగా సాగించుకోవాలి. సంపాదించుకునే ఊసులో పడుకుంటే రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తు ఉండదు. ఈ విధంగా ఉన్నాయి సర్వేలు. నిజంగా మీరే చెప్పండి రైతులారా, రేవంత్ రెడ్డి ఇప్పుడు రైతు బంధు ఇవ్వడం వల్ల మీరు సంతృప్తిగా ఉన్నారా? మీకు రైతు బంధు క్లారిటీగా పడ్డదా? రైతు రుణమాఫీ క్లారిటీ అయ్యిందా? మీ ఇంట్లో ఉన్న కొడుకులకు, నిరుద్యోగులకు ఒక్కరికైనా, ఏ ఊర్లైనా, మీ చుట్టపోలైనా, లేకుంటే మీ పాలోలైనా, దూరపు చుట్టాలకైనా ఎవరికైనా ఉద్యోగాలు వచ్చినా? ఎవ్వడికి రాలా. ఈయనేమో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినా అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సర్వేలు కాదు, ఇప్పటి నుంచే రేవంత్ రెడ్డికి వణుకు పుడతా ఉంది. స్థానిక ఎన్నికల్లోనే భవిష్యత్తు లేదు నాకు, ఇక అసెంబ్లీ ఎన్నికల్లో నా మొహం ఎట్లా చూపెట్టుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిద్రపోలేని పరిస్థితి. ఇది మామూలు దెబ్బ కాదు, దీన్నే సావు దెబ్బ అంటారు. ప్రజలు ఎట్లాంటి తీర్పిచ్చారంటే, నువ్వు బతికెందుకురా, లోటల గిన్నె నీళ్లు పోసుకొని ముక్కు ముంచుకొని చచ్చిపో అన్నట్టుగా ఆ విధమైన తీర్పు ఇస్తుర్రు. ఒకటి చూసుకోవాలండి, ఇంత విచిత్రం, ఇంత విడ్డూరం, ఇంత అన్యాయం, ఇంకా ఓట్ల కోసం సర్వేలోకి వచ్చిల్లా అనుకుంటూ సీపూర్లు అందుకొని తరుముతున్న వ్యవహారం గ్రామాలల్లో. అందుకనే ఏమైనా చెప్తున్నా, ఇక అక్రమాలు అన్యాయాలు చేస్తే చేసినావు కానీ దయచేసి గ్రామాల పంటి రాకు. ఎట్లా అంటే ఉరికిచ్చి కొడతారు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. స్థానిక ఎన్నికలు పెట్టుడు నీకు ఎట్లాగో భయం అవుతుందని మాకు అందరికీ తెలుసు. గజ్జున వణుకు పుడతా ఉంది లోపల. అందుకనే వెనక ముందు అవుతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఎట్లా ఉండబోతుంది, స్థానికలు ఏం జరగబోతుంది. ఇది ప్రజల నిర్ణయాలకే వదిలేస్తున్న తీరు.